దేశంలో అవయవాలు కావాల్సిన వారు లక్షల్లో ఉన్నారు, కానీ దాతలు వేలల్లోనే ఉన్నారు. ఇది మనం గుర్తుంచుకోండి. కావలసిన వారు లక్షల్లో ఉంటే దాతలు వేలల్లో ఉన్నారు. ఓకే, దీని గురించి మనం చర్చిద్దాం. దేశంలోనే ఏటా 1.8 లక్షల మంది మూత్రపిండాల వైఫల్యంతో ఇబ్బందులు పడుతున్నారు అన్నమాట. కానీ కిడ్నీ మార్పిడులు ఎంతమంది జరుగుతున్నాయంటే ఈ మూత్రపిండాలు ఒక 25,000 మంది, 35 మందికే, 25 నుంచి 35,000 మందికే జరుగుతున్నాయి అన్నమాట. అది డబ్బున్న వాళ్ళకి మాత్రమే. అలాగే కిడ్నీ మార్పిడి కేవలం 6,000 జరుగుతున్నాయి అంటున్నారు, కానీ కొంతమంది అంటున్నారు 30,000 అంటున్నారు. కానీ ఏదైనా నిజం కాదు. కానీ యాక్చువల్గా 1 లక్ష 2 లక్షల మంది వైఫల్యంకి బాధితులు అవుతున్నారు ప్రతి సంవత్సరం. ఒక 6,000 కిడ్నీ జరుగుతున్నాయి అన్నమాట, కిడ్నీ మార్పిడి అయ్యి డబ్బున్న వాళ్ళకే. అలాగే కాలేయ మార్పిళ్ళు కావాల్సిన వాళ్ళు ఒక 40,000 మంది ఉంటుంటారు ప్రతి సంవత్సరం, అంటే కాలేయ పాడైపోయిన వాళ్ళు. కానీ 1,500 మాత్రమే జరుగుతున్నాయి. 1,500, 30,000 నుంచి 40,000 కాలేయ మార్పులు అవసరమైతే జరుగుతున్నాయి 1,500 మాత్రమే. ఇప్పుడు దేశంలోనే గుండె వైఫల్యంతో బాధపడుతున్న వారు ఒక 50,000 మంది ఉన్నారన్నమాట. కానీ హృదయ మార్పిడి శస్త్రచికిత్సలు 10 నుంచి 15 జరుగుతున్నాయి. అంటే 50,000 మంది కాలుస్తుంటే 10, 15 జరుగుతున్నాయి అన్నమాట గుండె మార్పిడి శస్త్రచికిత్సలు దేశంలో మొత్తంగా. అలాగే దేశంలోని అవయవదానాలు ఎలా ఉన్నాయో లెక్కేద్దాం. 2017లో అవయవదానాలు 2,152 జరిగితే సజీవులు 7,429 మంది జీవస్మృతులు. 18లో 2,493 సజీవులు 8,086. 19లో 2,138 సజీవులు 10,608. 2020లో 1,060 మంది జీవస్మృతులు, 6,459 సజీవులు. 2021లో 1,743 సజీవులు, 10,644. అంటే కొంతమందికి అవయవాలు దానాలు జరిగాయి. ఇందులోని బతికిన వాళ్ళకు 10,644 మంది ఉంటే 1,743 మంది చనిపోయారు. అంటే కొంతవరకు సక్సెస్ అవుతున్నారు ఈ అవయవ దానాల వల్ల, బతుకుతున్నారు అన్నమాట చాలామందికి.
ఈ అత్యధిక జరిగినవి ఏంటంటే తెలంగాణలో 563 జరిగితే 2017లో, 18లో 573 జరిగాయి, 19లో 469 జరిగాయి, 2020లో 257 జరిగాయి, 2021లో 616 జరిగాయి. అదే తమిళనాడులో 661, 2018లో 768, 2019లో 530, 2020లో 536, 2021లో 276. అదే మహారాష్ట్రలో 2017లో 364, 18లో 370, 19లో 463, 2020లో 204, 2021లో 263. గుజరాత్లో 2017లో 177, 2018లో 145, 2019లో 168, 2020లో 103, 2021లో 202. కర్ణాటకలో 192, 2017లో, 2018లో 277, 2019లో 312, 2020లో 98, 2021లో 191. సజీవులకు అవయవ దానాలు అత్యధికంగా జరిగిన రాష్ట్రాలు ఏంటంటే ఢిల్లీ. ఢిల్లీలో ఎక్కువ జరిగిందన్నమాట. 2017లో 1902 మంది, 18లో 1986, 2019లో 2111, 2020లో 1196, 2021లో 1738. తమిళనాడులో 1269 2017లో జరిగితే 2018లో 1310, 2019లో 1287, 2020లో 721, 2021లో 1419. తర్వాత మహారాష్ట్రలోని సజీవ అవయవదానాలు అత్యధిక జరిగిందనమాట. 2017లో 741, 18లో 667, 19లో 1089 మంది, 2020లో 513, 2021లో 1051. కేరళలో 17లో 202 మంది, 18లో 227 మంది, 2019లో 909, 2020లో 722, 2021లో 987. హర్యానాలో 361, 2018లో 423, 2019లో 826, 2020లో 559, 2021లో 893. అంటే సజీవులకి అత్యధిక అవయవాలు జరిగిన రాష్ట్రాలు ఢిల్లీ, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ, హర్యానా అనమాట. మిగతా రాష్ట్రాల్లోనే అంత జరగట్లేదు అనమాట. రోడ్డు ప్రమాదాలు, మెదడు రక్తద్రవ అధికంగా కారణాలతో ఇది జీవస్మృతులైన ఒక రోగి నుంచి 8 మందికి అవయవాలు అంటే బ్రెయిన్ డెడ్ అవుతారు అనమాట. ఇది జీవస్మృతులు అంటారు అనమాట. ఇది ఒక వ్యక్తి బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు అదే అతని ద్వారా 8 మందికి అవయవాలు దానం చేయొచ్చు అనమాట.
ఇలాంటి వాళ్ళు ఇలా ఉన్నాయన్నమాట. జీవస్మృతి అయిన వాళ్ళు దేశంలో ఇలా ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి సజీవులకి ఎంతమంది జరిగిందనమాట అవయవదానాలు. ఇది మనం చాలా సీరియస్గా తీసుకుని చేస్తే మనం సక్సెస్ అవ్వచ్చు. భారతదేశంలోని అన్ని సమస్యలకి పరిష్కారం జరగచ్చు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.